నమస్తే, నేను Devi. Welcome to story board. సార్వత్రిక ఎన్నికల్లో గెలుపెవరిది అనేది ఇప్పుడు హాట్ టాపిక్. ఏపీలో ఎవరు అధికారంలోకి వస్తారా అని నరాలు తెగే టెన్షన్ నడుస్తోంది. ఈ ఆసక్తిని క్యాష్ చేసుకోవడానికి బెట్టింగ్ రాయుళ్లు రంగంలోకి దిగిపోయారు. బెట్టింగుల మాయలో పడితే బతుకు బజార్న పడుతుందని తెలిసినా ఎవ్వరూ తగ్గడం లేదు. 10 సార్లు పోయినా ఒక్కసారి జాక్పాట్ తగలకపోతుందా అనే ఆశలే బెట్టింగ్ మార్కెట్ను ఎప్పుడూ కళకళ్లాడేలా చేసేస్తున్నాయి. బెట్టింగులను మరింత బలోపేతం చేసేలా కొన్ని సర్వే సంస్థలు కూడా బెట్టింగ్ రింగులతో చేతులు కలిపాయి. బెట్టింగుల కోసమే కొన్ని సంస్థలు సర్వేలు కూడా చేస్తున్నాయి. ఇలా బెట్టింగుల్ని ప్రోత్సహించేలా జరుగుతున్న సర్వేలు మరింత ప్రమాదకర ధోరణులకు తెరతీస్తున్నాయి. వాడివేడిగా జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏపీలో గెలుపెవరిది అన్న విషయంపై దేశవ్యాప్తంగా ఆసక్తి ఉంది. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు కొట్టాలనే వ్యూహంతో బెట్టింగ్ రింగులు రంగంలోకి దిగిపోయాయి. జనాన్ని కన్ఫ్యూజ్ చేయడానికి కొన్ని సర్వే సంస్థల సాయం కూడా తీసుకుని బెట్టింగ్ రాయుళ్లు చెలరేగిపోతున్నారు.
నెలన్నర రోజులకు పైగా హోరాహోరీగా సాగిన సార్వత్రిక సమరంలో అటు ఎన్డీఏ ఇటు ఇండియా కూటములు హోరాహోరీగా తలపడ్డాయి. అగ్రనేతలు ప్రచారంతో హోరెత్తించారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
7 దశల్లో పోలింగ్ జరిగింది. దశ దశకు ప్రచార వ్యూహం మారింది. దీంతో ఫలితాలపై ఎక్కడా లేని ఉత్కంఠ నెలకొంది. ఎన్డీఏ 400 పార్ సాధించగలదా లేదా అనేది ఆసక్తికరం. హ్యాట్రిక్ కోసం బీజేపీ గట్టిగా ప్రయత్నించింది. అటు కాంగ్రెస్ కూడా ఇండియా కూటమికి అధికారం ఖాయమనే నమ్మకంతో ఉధృతంగా ప్రచారం చేసింది. ఈసారి రాష్ట్రాల వారీగా మారిన రాజకీయ సమీకరణాలు కూడా బెట్టింగ్ రాయుళ్లను ఊరించాయనే చెప్పాలి. రాష్ట్రాల వారీగా పనిచేసిన అంశాలు, మారిన రాజకీయ వ్యూహాల తరుణంలో ఎవరిది పైచేయి అవుతుందనేది తేలాల్సింది. హ్యాట్రిక్ ఖాయమని బీజేపీ ఎంత నమ్మకంగా ఉందో ఈసారి ఇండియా కూటమిదే అధికారమని కాంగ్రెస్ కూడా అంతే ధీమాగా ఉంది. ఈ పరిస్థితిని క్యాష్ చేసుకోవడానికి బెట్టింగ్ రింగులు రకరకాల ట్రెండ్స్ ను లైవ్ లో పెట్టి అమాయకుల్ని ఊరిస్తున్నాయి. ఇదే సమయంలో ఏపీ అసెంబ్లీ ఫలితాలపైన ఆసక్తి కనిపిస్తోంది. ఏపీలో నరాలు తెగే ఉత్కంఠను క్యాష్ చేసుకునే పని ముందే మొదలైపోయింది. అక్కడ నోటిఫికేషన్ రాకముందే బెట్టింగ్లు మొదలయ్యాయనే వాదనుంది. ఇప్పటికే ఏపీ విషయంలో మార్కెట్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. ఈ ఉత్సుకతతో బిజినెస్ చేయాలని సర్వే సంస్థలు వ్యూహరచన చేశాయి. బెట్టింగ్ రింగ్లతో చేతులు కలిపి ట్రెండ్ సెట్ చేయడం, సెట్ అయిన ట్రెండ్ ను కొనసాగించడమే కాదు, అవసరాన్ని బట్టి ట్రెండ్ మార్చే దిశగా కూడా సర్వే ఫలితాలు ఇవ్వడానికి కొన్ని సర్వే సంస్థలు యమ రెడీగా ఉంటున్నాయి. వందలు వేల కోట్లకు విస్తరిస్తున్న బెట్టింగ్లు అంత ఆషామాషీగా జరగవు. వాటి వెనుక చాలా క్యాల్కులేషన్స్ ఉంటాయి, చాలా సర్వేలుంటాయి. ఒక్కోసారి రాజకీయ పార్టీల కంటే నిఖార్సైన సమాచారం బెట్టింగ్ల బాబుల దగ్గర ఉంటుందని కూడా చెప్పుకుంటారు.
ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో తమ మనుషులను పెట్టి సర్వేలు చేయించి మరీ బెట్టింగ్ నిర్వహిస్తూ ఉంటారు. ఎన్నికల ఫలితాలపై పందాలు మన దేశంలోనే కాదు, ప్రపంచమంతటా ఉన్నాయి. మన దేశంలో గుర్ర పందాలు మాత్రమే చట్టబద్ధం, మిగిలినవన్నీ చాటుమాటు దొంగ వ్యవహారాలే. అనేక దేశాల్లో అన్ని రకాల జూదాలు చట్టబద్ధంగానే జరుగుతాయి. 2020 అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్, జో బైడెన్ మీద కూడా జూదం నిర్వహించారు. ప్రతి అధ్యక్షుడు రెండోసారి ఎన్నిక అవటం ఆనవాయితీగా వస్తోంది. ఆ మేరకు ట్రంప్ ఎన్ని పిచ్చి పనులు చేసినా రెండోసారి గెలుస్తాడంటూ పందెంగాళ్లు ఎక్కువ మంది అటువైపే మొగ్గి చేతులు కాల్చుకున్నారు. ఇలా పొలిటికల్ బెట్టింగ్ అనేది లోకల్ ఎన్నికల నుంచి అమెరికా ఎన్నికల వరకు షరా మామూలుగా మూడో కంటికి తెలియకుండా జరిగిపోతోంది. గుర్ర పందాల నుండి మొదలై ఇతర ఆటలకు పాకిన బెట్టింగ్ క్రికెట్ ని ఆక్రమించేసింది. ఇప్పుడు క్రికెట్ అనగానే బుకీలు, పంటర్లు, బెట్టింగ్లు అనే మాట ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత బెట్టింగ్ ఆటల నుండి రాజకీయాల్లోకి ఎంటర్ అయింది. జనం ఆసక్తి ఉన్న ప్రతి అంశంలోకి బెట్టింగ్ దందా వచ్చేస్తోంది. ఏదైనా అంశం జరుగుతుందా, జరగదా, జరిగితే ఎంత, ఎలా, ఇలాంటి అంశాలపై ఉండే క్యూరియాసిటీతో బెట్టింగ్ వ్యాపారం సాగుతోంది. జనం ఆసక్తి ఉండే అంశాల్లో ఎన్నికలకు ఎప్పుడూ అగ్రతాంబూలమే. ఈ లెక్కలే ఎన్నికల్ని బెట్టింగ్ మార్కెట్కు ఆకర్షణీయ ముడి సరుకుగా మార్చేశాయి. గోదావరి జిల్లాల్లో సంక్రాంతి కోడి పందాల్లో కోట్ల రూపాయలు చేతులు మారడం ఏటా జరుగుతుంది. సంక్రాంతి తరువాత పెద్దగా పనిలేని పందెం రాళ్లు ఇప్పుడు ఎన్నికలు ఎక్కడుంటే అక్కడ వాలిపోతున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు అనగానే వందలు వేల కోట్ల బెట్టింగ్కు తెరలేపుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ మార్కెట్ 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతోంది. మన దగ్గరే కాదు, దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఇక్కడ పంటర్లకు పండగే. ఇక ఏపీలోనే ఎన్నికలంటే బెట్టింగ్లు ఏ రేంజ్లో ఉంటాయో వేరే చెప్పాల్సిన పనిలేదు. ఇప్పటికిప్పుడు ఎన్నికల పిక్చర్పై బెట్టింగ్ బాబుల దగ్గర ఉన్నన్ని లెక్కలు రాజకీయ పార్టీల దగ్గరైనా ఉంటాయా అంటే సందేహమే. అయితే బెట్టింగ్ ఎప్పుడూ ఒకే అంకె మీద నడవదు. సమయాన్ని బట్టి పూట పూటకు మారుతూ ఉంటాయి. ఎన్నికల టైంలో జరిగే పరిణామాలు సడన్ గా అంచనాలను తలక్రిందులు చేస్తూ ఉంటాయి. ప్రచారం జరిగినంత కాలం ఓ లెక్క, ఎన్నికల ముందు చివరి 4-5 రోజులు మరో లెక్క అనే పరిస్థితి ఉంటుంది. ఇక పోలింగ్ రోజు ఆ తర్వాత ఫలితాలు వచ్చేదాకా రోజుకో ట్రెండ్ కాదు, ఏ నిమిషానికి ఏ ట్రెండ్ ఉంటుందో తెలియని పరిస్థితి ఉంటుంది. అందుకే బెట్టింగ్ బాబులు కూడా ఏ పూటకు ఆ పూట కొత్త బోర్డు విడుదల చేస్తూ ఉంటారు. ఇది వాట్సాప్ ద్వారా అందులో పాల్గొనే వాళ్ళందరికీ సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. ఏపీ ఫలితాలపై నరాలు తెగే ఉత్కంఠ కొనసాగుతోంది. ఏ పార్టీని అధికారం వరిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఓటర్ నాడి అంతు చిక్కడం లేదు. ఈసారి పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ టెన్షన్ పెట్టిస్తోంది. సర్వే సంస్థలు సరిగ్గా అంచనా వేయలేకపోయాయి. ప్రీ పోల్స్ పై కొన్ని అటు ఇంకొన్ని ఇటు అన్నట్లుగా చెప్పాయి. ఎవరికెన్ని సీట్లు వస్తాయనే దానిపై క్లారిటీకి రాలేకపోయాయి. ఎగ్జిట్ పోల్స్ పై బ్యాన్ ఉండడంతో ఏ సంస్థ ప్రకటించలేదు. కానీ కొన్ని ఫేక్ సర్వేలు పోలింగ్ ముగిసిన తర్వాత రోజు నుంచి సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇవి నకిలీవని తెలిసినా హాట్ హాట్ గా చర్చకు తెరలేపారు కొందరు. మరోవైపు సొంత సర్వేలు ఫీడ్బ్యాక్ తీసుకున్న వైసీపీ టీడీపీ నేతలు విజయంపై ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నా లోలోపల మాత్రం తేడా కొడుతుందేమోనన్న భయం వెంటాడుతోంది. జూన్ 4న ఫలితాలు రాబోతున్నాయి. దీనికంటే ముందే జూన్ 1న సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. ఈలోపే బెట్టింగ్ బంగారాజులు స్పీడ్ పెంచేశారు. గెలుపోటములపై జోరుగా పందాలు నడిపిస్తున్నారు. ఫలితాలపై కొనసాగుతున్న సస్పెన్స్ సిచ్యువేషన్ ను బెట్టింగ్ రాయుళ్లు క్యాష్ చేసుకుంటున్నారు. వైసీపీ కూటమి మధ్య హోరాహోరీ ఫైట్ జరగడంతో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చెప్పలేని పరిస్థితి. దీంతో పెద్ద ఎత్తున బెట్టింగ్లు జరుగుతున్నాయి. వందల కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి. మూడే మూడు కేటగిరీల్లో ఎక్కువగా పందాలు నడుస్తున్నాయి. ఒకటి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది? రెండోది, పిఠాపురంలో పవన్ గెలుస్తారా ఓడిపోతారా? జగన్ మెజారిటీ పెరుగుతుందా? chandrababu మెజారిటీ తగ్గుతుందా? ఇక మూడోది, నియోజకవర్గాల వారీగా బెట్టింగ్లు కాస్తున్నారు. లక్షకు 5 లక్షలుగా బెట్టింగ్లు కొనసాగుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇలా వందల కోట్ల రూపాయల్లో లావాదేవీలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఏపీలో ప్రముఖులు పోటీ చేసిన స్థానాలపై జోరుగా పందాలు జరుగుతున్నాయి. ఇందులో పిఠాపురం స్థానం ప్రత్యేకమైనది. కూటమి తరపున ఇక్కడి నుంచి జనసేన అధినేత pawan kalyan పోటీకి దిగడమే కారణం. గత ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పవన్ ఈసారి పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. అత్యధికంగా ఆయన సామాజిక వర్గం ఉండే నియోజకవర్గం కావడంతో ఈసారి పవన్ గెలుస్తారనే ధీమా కూటమిలో ఉంది. ఏ స్థాయిలో మెజారిటీ సాధిస్తారు అనేది ప్రత్యేక చర్చ జరుగుతోంది.
సర్వే సంస్థల విశ్వసనీయతపైనే 1.25 లక్ష ప్రశ్నలున్నాయి. ఇది చాలదన్నట్టుగా బెట్టింగ్ రింగులతో సర్వే సంస్థల భాగస్వామ్యం ఉందనే చర్చ ఆందోళన కలిగిస్తోంది. ఇలా సర్వేల పేరుతో బెట్టింగ్ ట్రెండ్స్ సెట్ చేసే సరికొత్త విపరీత పోకడ మరింత మందిని ముంచడం ఖాయంగా కనిపిస్తోంది.
ఇటు ఏపీలో అటు దేశంలో ఏ పార్టీ గెలుస్తుందో, ఏ అభ్యర్థి విజేత అవుతారోననే ఉత్కంఠ అందరిలో నెలకొంది. దీంతో ఫలానా వారు గెలుస్తారు అంటే కాదు, ఫలానా వారు గెలుస్తారంటూ బెట్టింగ్లు మొదలయ్యాయి. ఎంపీ స్థానాలపై కొందరు, ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే పార్టీపై మరికొందరు స్థాయిలను బట్టి ఛాలెంజ్లు చేసుకుంటున్నారు. వీరిలో రాజకీయ నాయకులు, వ్యాపారులు కూడా ఉన్నారు. కాంగ్రెస్, బీజేపీ ఎంపీ అభ్యర్థులపైనే అధిక మొత్తం దందా జరుగుతోంది. రాయలసీమలో సీఎం జగన్ పోటీలో ఉన్న పులివెందుల, టీడీపీ అధినేత chandrababu బరిలో ఉన్న కుప్పంలోనూ జోరుగా బెట్టింగ్లు సాగుతున్నాయి. వీరి మెజారిటీపైనే ఎక్కువగా పంటర్లు దృష్టి పెట్టారు. జగన్ కు గత ఎన్నికల్లో వచ్చిన మెజారిటీ కంటే ఈసారి ఎక్కువ వస్తుందని ఎక్కువ మంది పందెం కాస్తున్నారు. ఈసారి ఇక్కడ టీడీపీ ప్రత్యేక దృష్టి పెట్టి ప్రచారం చేసింది. దీంతో జగన్ మెజారిటీ తగ్గుతుందని మరికొందరు బెట్ వేస్తున్నారు. ఇక chandrababu మెజారిటీ విషయంలోనూ ఇదే తరహా బెట్టింగ్లు నడుస్తున్నాయి. కుప్పం స్థానాన్ని వైసీపీ ప్రెస్టేజ్ గా తీసుకుంది. ఎలాగైనా chandrababu కు చెక్ పెట్టాలని తీవ్రంగా ప్రయత్నించింది. అందుకే ఈసారి బాబు మెజారిటీ తగ్గుతుందని కొందరు పందెం కాస్తున్నారని తెలుస్తోంది. అదేం కాదని మరికొందరు బెట్టింగ్ కు సై అంటున్నారు. కడప పార్లమెంటు స్థానంలో గెలుపెవరిది అనే విషయంపై కూడా ఎక్కువ మంది పందాలు వేస్తున్నారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఎంపీ స్థానాల కంటే ఏపీ అసెంబ్లీ ఫలితాలపైనే ఎక్కువగా బెట్టింగ్లు సాగుతున్నాయి. వందల కోట్లలో దందా నడుస్తోంది. ఫలితాలకు 4 రోజులే ఉండడంతో బెట్టింగ్ బంగారు రాజులు స్పీడ్ పెంచారు. వీఐపీ సీట్లపైనే ఎక్కువ మంది కాన్సంట్రేట్ చేస్తున్నారు. ఆయా నియోజకవర్గాల్లో పరిస్థితుల్ని తెలుసుకుంటున్నారు. ఇంకొందరు ఫేక్ సర్వేలు నమ్ముకుంటున్నారు. ఎవరి స్థాయికి తగ్గట్లు వారు వేల నుంచి లక్షల దాకా పందాల్లో పారబోస్తున్నారు. డబ్బులు రాకుంటే ఏంటి పరిస్థితి అనేది ఆలోచన చేయకుండా బరిలోకి దిగేస్తున్నారు. డబ్బుల కట్టలు గుమ్మరిస్తున్నారు. ఏపీలో అసెంబ్లీ ఫలితాలపైనే కాదు, ఎంపీ సీట్లపై జోరుగా పందాలు నడుస్తున్నాయి. లక్షకు 5 లక్షల బెట్టింగ్ జరుగుతోంది. మరికొందరు గోవా ట్రిప్ నకు ఆఫర్ చేస్తున్నారు. విందులు వినోదాలిస్తామని ఛాలెంజ్ చేస్తున్నారు. వైసీపీకి ఎంపీ సీట్లు తగ్గుతాయని కొందరు, టీడీపీకి పెరుగుతాయని మరికొందరు బెట్లు వేస్తున్నారు. ఇంకొందరు నియోజకవర్గం వారీగా పందాలు కాస్తున్నారు. శాస్త్రీయత లేని సర్వేల వల్ల బెట్టింగ్ల రూపంలో చాలా మంది చాలా నష్టపోతున్నారు. కొంపలు కూలుతున్నాయి. బెట్టింగ్లను మాత్రమే దృష్టిలో ఉంచుకుని సర్వే అంచనాలు రూపొందిస్తే అది ఎవరికీ తెలిసే అవకాశం కూడా లేదు. సర్వే అంచనాలు ఆ తర్వాత బారెడు దూరంలో గురి తప్పినా ఎవరూ జవాబుదారీ కాదు. ఈ లొసుగును అడ్డం పెట్టుకుని సర్వే సంస్థలు చెలరేగిపోతున్నాయి. బెట్టింగ్ రింగులతో చెట్టాపట్టాలు వేసుకుంటున్నాయి. ఎవరికి వారు బిజినెస్ చూసుకుంటూ జనాన్ని ముంచేస్తున్నారు. ఆకర్షణీయ పందాలు ఎరేసి అమాయకుల్ని కూడా రింగులోకి లాగుతున్నారు. ఆ తర్వాత వారిని రోడ్డున పడేసి పెద్ద మొత్తంలో డబ్బులు దండుకుని అడ్రస్ లేకుండా పోతున్నారు. పోలీసులు ఎంత విచారణ చేసినా బెట్టింగ్ సూత్రధారుల్ని పట్టుకోవడం అంత తేలిక కాదు. దీంతో ఎప్పటికప్పుడు మధ్యవర్తులే అరెస్ట్ అవుతున్నారు. అసలు రింగ్ మాస్టర్లెవరో తేలడం లేదు. దీంతో ఎన్నిక ఎన్నికకు బెట్టింగ్ రింగ్లు పెరుగుతున్నాయే కానీ తగ్గడం లేదు. నిజంగా నిక్కచ్చిగా నిబద్ధతతో చేసే సర్వేలు అందరికీ మంచిదే. ప్రజలేమనుకుంటున్నారో పార్టీలకు తెలుస్తుంది. ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉందో ఓటర్లకు తెలుస్తుంది. కానీ సర్వే సంస్థల్లో ఎన్నింటికి ఆదర్శాలున్నాయి అనేది ఇక్కడ ప్రశ్న. సర్వేల ఉద్దేశాలను బట్టి కూడా ఫలితాలుంటాయి. మంచి ఉద్దేశాలుంటే సమాజానికి ఉపయోగం. అంతేకాని బెట్టింగ్ మాస్టర్ల లాభాల కోసం సర్వేలు చేసే స్థితికి కొన్ని సంస్థలు దిగజారాయంటే వీటిని సర్వే మాఫియా అని పిలవాలనే అభిప్రాయాలున్నాయి. సర్వే సైన్స్ ని కాస్త సర్వే మాఫియా స్థాయికి దిగజార్చి జనం ఉత్సుకతతో బిజినెస్ చేయడం, పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించి వాటాలు పంచుకోవడం పరిపాటిగా మారింది. సర్వేలు కూడా పార్టీల పోల్ మేనేజ్మెంట్లో భాగమయ్యాయా అనే సందేహాలు కూడా ఉన్నాయి. ఇవి నిజమైనా కాకపోయినా అసలు ఇలాంటి అనుమానాలు రావడమే ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఎవరు ఎవర్ని నమ్మలేని పరిస్థితొస్తే ఊహించని చిక్కులొస్తాయి. ఇది చాలదన్నట్టు కొత్తగా బెట్టింగ్ రింగులతో బయటపడుతున్న సర్వే సంస్థల సంబంధాలు మరింత ప్రమాదకర ధోరణులకు తెరతీస్తున్నాయి. ఏ సర్వే ఏం చెప్పినా దాని వెనుక ఏ బెట్టింగ్ మాఫియా ఎన్ని కోట్ల రూపాయల లాభాపేక్ష ఉందోనని అనుమానించాల్సిన పరిస్థితి నెలకొంది. నిజాయితీగా నిక్కచ్చిగా సర్వే చేసే కాలం ఎప్పుడో పోయింది. సొంత అజెండాలు, రాజకీయ అభిమానాలతో సర్వేలు చేస్తున్నారు. అంతటితో ఆగకుండా కొత్తగా బెట్టింగ్ రింగులతో చేతులు కలిపి చేస్తున్న సర్వేల గురించి ఏం చెప్పాలో కూడా అర్థం కాని దుస్థితి. క్రికెట్ మీద పందాలు చాలా కామన్. గడిచిన 2 దశాబ్దాల్లో ఎన్నికల ఫలితాల మీద పందాలు, అది సంఘటిత ముఠాలు నిర్వహించడం పెరిగింది. వివిధ సర్వే సంస్థలు వెల్లడించే జోస్యాల ప్రాతిపదికన జరిగే పందాలు కొన్ని కాగా, పందెం ముఠాల వెనుక ఉండే పెద్దలు సొంతంగా చేయించుకునే సర్వేల ప్రాతిపదికన కూడా మరికొన్ని జరుగుతున్నాయి. ఎన్నికల సర్వేలు ఎలా బోల్తా పడుతున్నాయో పందెం ముఠాలు కూడా అలాగే బొక్కబోర్లా పడుతున్నాయి. అయితే ఇవన్నీ చట్టవిరుద్ధం, చీకట్లో జరిగేవి కావడంతో డబ్బు పోగొట్టుకున్నవారు లేదా గెలిచిన వారు గాని పైకి చెప్పుకోలేరు. పందెం రాళ్ల అంచనాలు నిజం కావాలని రూలేం లేదు. అలాగే కొన్నిసార్లు నిజం కావచ్చు. కానీ బెట్టింగ్ మార్కెట్లో పెట్టుబడులు ఎప్పుడూ రిస్కే. ఆ రిస్క్ తీసుకోవడానికి రెడీ అయ్యే డబ్బులు పెడుతున్నామంటున్నారు పంటర్లు. భారీ లాభాలు రావాలంటే ఆ మాత్రం రిస్క్ తీసుకోవాలని చెప్తున్నారు. ఎన్నికల ప్రచారంలో పార్టీల జన సమీకరణ, మీడియా విశ్లేషణలు బట్టి కూడా పోలింగ్ తేదీ వరకు పందాల మొత్తాలు పెరగడం లేదా తగ్గడం ఉంటుంది. సాధారణ పరిస్థితుల్లో ఎన్నికలు జరిగితే పందాలు ఒక రకం, అవి ధరల పెరుగుదల, పేదరికం, నిరుద్యోగం వంటి అంశాల తీవ్రతను బట్టి ఉంటాయి. అదే పుల్వామా ఉగ్రదాడి, సర్జికల్ దాడుల వంటి ఉదంతాలు చోటు చేసుకుంటే మరో రకంగానూ మారతాయి. బెట్టింగ్ల పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ఎన్నికల టైంలో అసలు బెట్టింగ్ అంటే తెలియని వాళ్లు సైతం తమ పక్క వాళ్లు ఫలానా అభ్యర్థిపై బెట్టింగ్ కాస్తే తాము కూడా కాస్తారు. తమ బెట్ గెలిస్తే దాదాపు రెట్టింపు డబ్బులొస్తాయని అనుకుంటారు. ఐపీఎల్ మ్యాచ్లపై బెట్టింగ్స్ కాస్తే ఒక్క రోజులోనే ఫలితం వచ్చేస్తుంది. అలాంటిది రాజకీయ నేతలపై కాస్తే ఫలితం సంగతేమో గాని తమ బెట్ గెలుస్తామా లేదా అనే టెన్షన్ రోజు రోజుకు పెరిగిపోతుంది. అందుకే ఆ పొలిటికల్ బెట్టింగ్స్ ని తలనొప్పుల్లా ఫీల్ అవుతున్నారు చాలా మంది. అలాగని ఎక్కడా కూడా పొలిటికల్ పందాల జోరు తగ్గినా సూచనలేవు. ఊరించే ఆప్షన్లు బుకీలు పందెం రాళ్ల ముందు ఉంచుతున్నారు. ఎన్నిక ఎన్నికకు బెట్టింగ్ల పరిణామం పెరిగిపోతోంది. చేతిలో డబ్బున్నా లేకున్నా అప్పు చేసి ఆస్తులు తాకట్టు పెట్టి పందాలు కాసే బెట్టింగ్ పిచ్చోళ్లు ఎక్కువయ్యారు. బెట్టింగ్ను కూడా బిజినెస్ గా భావిస్తున్న పందెం రాళ్లు ఓసారి డబ్బులు పోయినా మరోసారొస్తాయనే అత్యాశతో అదే విష వలయంలో పడి కొట్టుకుంటున్నారు.
బెట్టింగులు బిందాస్గా వేల కోట్లలో జరుగుతున్నాయి. ఎన్నికల ఖర్చుకు సమాంతరంగా బెట్టింగులు జరుగుతున్నాయంటే ఏ లెవెల్లో దందా నడుస్తుందో అర్థం చేసుకోవాలి. బెట్టింగ్ దందాలో లాభపడే వాళ్లకంటే నష్టపోయే వాళ్లే ఎక్కువ. డబ్బులే కాదు, ఆస్తులు పొలాలు పోగొట్టుకుని కొందరు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అయినా సరే ఒక్కసారైనా జాక్పాట్ తగలకపోతుందా అనే అత్యాశతో ఎప్పటికప్పుడు కొత్త పంటర్లు పుట్టుకొస్తూనే ఉన్నారు.
ఏపీలో పోలింగ్ ముగిసిన దగ్గర నుంచే బెట్టింగ్ల జోరు మరో స్థాయికి చేరింది. ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, మెజారిటీ ఎంత రానుంది, ప్రముఖులు బరిలో నిలిచిన చోట ఎవరు విజయం సాధిస్తారు అన్న అంశాలపై కోట్లలో బెట్టింగ్ జరుగుతోంది. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాలపై ప్రధానంగా ఫోకస్ చేసిన బెట్టింగ్ రాళ్లు కోట్ల రూపాయల బెట్టింగ్లు వేస్తున్నారు. తమ నాయకుడే గెలుపొందుతారని ఒకరు, తమ పార్టీనే అధికారంలోకి వస్తుందని మరొకరు, ఊహించని విధంగా ఫలితాలు ఉంటాయని మరొకరు పెద్ద ఎత్తున బెట్టింగ్లకు సిద్ధమవుతున్నారు. ఇంకా ఫలితాలు రాకముందే కోట్ల రూపాయలు చేతులు మారిపోతున్నాయి.
ఇక కొన్ని ఏరియాల్లో ఎవరికి ఎన్ని ఓట్లు పోలవుతాయి, మొత్తం ఓట్లలో ఎంత పర్సంటేజ్ పోలింగ్ నమోదవుతుంది అనే విషయాలపైన పందాలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎన్నికలకు ఓట్ల లెక్కింపునకు మధ్య దాదాపు 20 రోజుల గ్యాప్ ఉంది. దీంతో బెట్టింగ్ రాయిళ్లు మధ్యవర్తులను ఆశ్రయిస్తున్నారు. 100 రూపాయల బాండ్ పేపర్లపై సంతకాలు చేసి గెలిచిన వారికి నగదు ఇచ్చేలా అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు. మధ్యవర్తిత్వం వహించిన వారికి 2.5% కమిషన్ ఇచ్చేలా కండిషన్లు పెడుతున్నారు. కొన్ని చోట్ల ఆన్లైన్లో మనీ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. పందాలు శృతిమించిపోతున్నాయి. గెలుపోటములపై బ్లైండ్ గా పందాలు కాస్తున్నారు. ఒకరిని చూసి మరొకరు పందాల ఉచ్చులోకి దిగుతున్నారు. ఇదే అదునుగా కొందరు రంగంలోకి దిగుతున్నారు. నకిలీ సర్వేలతో బోల్తా కొట్టిస్తున్నారు. మాయ చేసి మస్కా కొట్టే స్కెచ్ చేస్తున్నారు. పెట్టిన డబ్బులకు రెట్టింపు వస్తుందని ఊబిలోకి లాగుతున్నారు. కొందరు అత్యాశకు పోయి నోట్ల కట్టలు కుమ్మరిస్తున్నారు. చేతిలో డబ్బు లేకపోయినా ఇంకొందరు అప్పులు చేసి మరీ తగలేస్తున్నారు. బెట్టింగ్తో కొంపలు మునుగుతాయన్న సోయి లేకుండా బరిలోకి దూకేస్తున్నారు. బెట్టింగుల్లో ఎక్కువ మంది నకిలీ సర్వేలనే నమ్ముకుంటున్నారు. అంతేకాదు, బూత్ల వారీగా పోలైన ఓట్ల వివరాలు, వాటిలో యువత ఎంతమంది, మహిళలు ఎంతమంది అనే వివరాలు సేకరించి పార్టీలకు ఓట్లు ఎలా పడి ఉంటాయని అంచనాకొస్తున్నారు. ఆయా బూతుల్లో పార్టీలకున్న పట్టును కూడా పరిగణలోకి తీసుకుని గెలుపోటములను అంచనా వేస్తున్నారు. లెక్కలు వేసుకుని ఒక నిర్ణయానికి వచ్చిన తరువాత బెట్టింగ్ కోసం సమాచారాన్ని పంపుతున్నారు. బెట్టింగ్ బాబుల్లో అధిక శాతం ఈసారి ప్రధాన పార్టీల ద్వితీయ శ్రేణి నాయకులే ఉండడం హైలైట్. నియోజకవర్గ స్థాయిలో ఆయా పార్టీల్లో ముఖ్య నేతలుగా ఉన్నవారు కూడా బెట్టింగ్ నిర్వాహకులుగా వ్యవహరిస్తున్నారు. మధ్యవర్తులకు డబ్బే డబ్బు. ఈసారి బెట్టింగ్ పక్కగా కాసేవారు వ్యవహరిస్తున్నారు. బెట్టింగ్కు ముందుకొచ్చిన వారు ముందుగా ఒప్పంద పత్రం రాసుకుంటున్నారు. ఇద్దరూ కలిసి ఒక నమ్మకమైన వ్యక్తి దగ్గర బెట్టింగ్ మొత్తాన్ని ఉంచుతున్నారు. ఫలితం తేలిన తరువాత ఆ వ్యక్తి ఒప్పందం ఆధారంగా నగదును ఇవ్వాల్సుంటుంది. ఇలా మధ్యవర్తులుగా ఉన్న వారికి భారీగానే గిట్టుబాటవుతోంది. పందెం మొత్తంలో 5 నుంచి 10% కమిషన్ రూపేణా మధ్యవర్తులకు అందజేయాలని ఒప్పందం కుదుర్చుకుంటున్నారు. వారు వేసుకున్న లెక్కల ఆధారంగా కొంతమంది 100కి 80, మరికొంతమంది 100కి 100 అంటూ పందెలు కాస్తున్నారు. డబ్బులు లేని వారు బంగారం, భూములు, కొన్ని వస్తువులకు కూడా పందాలు కాస్తున్నారు. ఏజెంట్ల సంగతిలా ఉన్నా డబ్బులు పోగొట్టుకున్న వారే ఎక్కువగా ఉంటారనేది వాస్తవం. బెట్టింగ్ సామ్రాజ్యం ఓ విషవలయం, సామాన్యులకు అర్థం కాని అవసరం లేనిది. ఒక రాష్ట్రంలో ఎన్నికలకు ఎంత ఖర్చవుతుందో అంతకు సమాంతరంగా ఫలితాలపై బెట్టింగ్లు జరుగుతూ ఉంటాయి. ఇది నానాటికి పెరుగుతూనే ఉంది. రాజకీయ నాయకులు, వ్యాపారుల దగ్గర నుంచి సాధారణ కార్యకర్తల వరకు ప్రతి ఒక్కరూ ప్రత్యక్షంగా, పరోక్షంగా బెట్టింగులతో దెబ్బతింటూనే ఉంటారు. ఈసారి ఏపీ ఎన్నికల ఫలితాలపై దేశమంతా ఆసక్తి చూపిస్తోంది. గెలుపు ఇప్పటికీ దోబూచులాడుతూనే ఉంది. దీంతో బెట్టింగ్ల టెన్షన్ మరింత పెరిగింది. గెలుపోటములు ఈవీఎంలలో భద్రంగా ఉన్నాయి. కానీ బయట వాటిపై వందలు, వేల కోట్ల బెట్టింగ్లు మాత్రం జోరుగా జరుగుతున్నాయి. ఈ బెట్టింగ్ సామ్రాజ్యంలో అందరికీ గెలిచిన వాళ్లు మాత్రమే తెలుసు. కానీ ఓడిపోయి జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళ గురించి చాలా తక్కువ తెలుసు. వాడెవడికో 1000కి లక్షొచ్చింది, వీడెవడికో లక్షకి కోటొచ్చిందని రకరకాల వార్తలు చెప్పడమే తప్ప బెట్టింగ్ల వల్ల నాశనమైన జీవితాలే ఎక్కువ. ఈసారి పరిస్థితి మరీ దారుణంగా ఉంది. రాష్ట్రంలో వర్గాలు, గ్రూపులు, కులాల లెక్కన జనం ఫలితాల కోసం ఆసక్తిగా చూస్తున్నారు. ఆ ఆసక్తి బెట్టింగ్ రాయిళ్లకు పంట పండిస్తోంది. పిఠాపురంలో మా అభ్యర్థికి ఇంత మెజారిటీ వస్తుందంటే మా అభ్యర్థికి అంత మెజారిటీ వస్తుందంటూ ఇప్పటికే వేలు లక్షలు బెట్టింగ్లు కడుతున్నారు. ఆస్తులు, పొలాలు బెట్టింగ్లపై తాకట్టు పెట్టిన వాళ్లు ఉన్నారు. ప్రధానంగా ఏవేవో దారిన పోయే దానయ్యలు చేస్తున్న సర్వేలను నమ్ముకుని రకరకాల బెట్టింగ్లు కాస్తున్నారు. సొంత సర్వేలు చేయించుకుంటున్నారు. రకరకాల అంచనాలు వేసుకుంటున్నారు. ఒక సర్వే ఆ పార్టీ గెలుస్తుందని చెప్తూ ఉంటే మరో సర్వే ఈ పార్టీ గెలుస్తుందని అంటోంది. మొత్తం మీద బెట్టింగ్ల కోసమే సర్వేలు కూడా చేయించుకునేవారు లేకపోలేదు. కానీ ఓవరాల్గా ఈ సర్వేలను, అంచనాలను నమ్మి బెట్టింగ్లు క్లిక్ అయ్యేది 10% మాత్రమే. మిగతా 90% అప్పుల పాలై ఆత్మహత్యల వరకు వెళ్తారు. కుటుంబాల్ని రోడ్డున పడేశారు. ఇళ్లు, పొలాలు అమ్మేసి అప్పులు తీర్చిన వాళ్లు ఉన్నారు. అసలు ఫలితాలు జూన్ 4నొస్తాయి. కానీ ఈలోపే ఫేక్ సర్వేలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వీటిని నమ్ముకునే కొందరు బెట్టింగ్లు కాశారు. ఇంకా పందాలు వేస్తూనే ఉన్నారు. అది అసలా నకిలీయా అని ఆలోచించకుండానే దందాలోకి దిగేస్తున్నారు. వారి వారి స్థాయిల్ని బట్టి పందాలు వేస్తున్నారు. ఇందులో డబ్బులు వస్తాయో లేదో తెలియదు. రావడం అటుంచితే పోవడం మాత్రం పక్కా. ఎందుకంటే ఈసారి ఏపీ ఓటర్ నాడి సెఫాలజిస్టులకే అంతుపట్టడం లేదు. దీంతో పందాలు కాసిన వారు నిండా మునగడం ఖాయం. అందుకే బెట్టింగ్ జోలికి వెళ్లకుండా ఉండాలి. ముందు జాగ్రత్తగా మేల్కొంటే పందాలతో పరేషాన్ కాకుండా ఉంటారు. సో బెట్టింగ్ రాయుళ్లు, బీ కేర్ఫుల్.